జహీరాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ కు మద్దతుగా గుర్తుకు ఓటు వేయాలంటూ నారాయణఖేడ్ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు పట్టణంలోని వ్యాపారదారులకు అందరికీ చేయి గుర్తుకు ఓటు వేయాలని వారు ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేసి ప్రజలకు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని తెలిపారు అలాగే దేశ ప్రజలందరికీ కుల మతాలకు అతీతంగా స్వచ్చందంగా అభివృద్ది చెందాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు అని తెలిపారు నారాయణకేట్ పట్టణంకు నిధులు తీసుకొచ్చి మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకుంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో సురేష్ ştikార్ తనేడు రాకేష్ ştikార్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు టౌన్స్ కోనే 30 సంవత్సరాల దూరదృష్టితోనే ఎలక్షన్ తర్వాత టౌన్ ప్లానింగ్ చేసి ఎక్కడ రోడ్లు అవసరం ఉన్నాయి ఎక్కడ మోరీలు అవసరం ఉన్నాయి ఎక్కడ ఇండస్ట్ రియల్ అవసరం ఉన్నాయి అని చెప్పి అవసరం వస్తే నారాయణకేట్ టౌన్ కో రింగ్ రోడ్ కూడా ప్లాన్ చేసి చేసే విధంగా కృషి చేస్తాం ఐదు సంవత్సరాలు అని చెప్పేసి చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇంత ఇంత మండు ఇంత దూరం ప్రయాణం చేసి ఎండకు భయపడకుండా నాతో కలిసి ర్యాలీలో నడిచి వచ్చినందుకు కాంగ్రెస్ కార్యకర్తలకు అందరూ కాంగ్రెస్ సోదర సోదరి మనులకు అందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా సాయర్ సబ్ అన్ని చెప్తుండ్రు మీరు గత పది సంవత్సరాల నుంచి చూసిండ్రు ఎక్కడ కూడా అభివృద్ధి అనేది రాలేదు కేవలం ఎలక్షన్లు ముందట కానీ కొన్ని గల్లీలలో సిసి రోడ్లేసి అంతే చేసిన తప్ప ఇదొక ఇదొక డివైడర్ కట్టిండ్రు ఆల్రెడీ ఇది నేషనల్ హైవేల యాభై కోట్ల బడ్జెట్ దీనికి శాంక్షన్ ఉన్నది అయినా కూడా మళ్ళా వారు మూడు కోట్లు శాంక్షన్ చేసుకొని మూడు కోట్ల రూపాయలు దండుకోవడానికి ఈ రోజు డివైడర్ కట్టింది అదే వైడర్నింగ్ రోడ్ వైడర్నింగ్ మాత్రం చేయలేదు పోనీ రోడ్డు మీద డాంబర్ పోల్చిందా అంటే రోడ్డు మీద డాంబర్ కూడా పోయలేదు ఎంతో మంది మోటార్ సైకిల్ మీద పడి యాక్సిడెంట్ అయి కాలిపోతా ఉన్నాయి మరి ఇక చూస్తే గతంలో ఇక్కడ చేసినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉన్నదో కృష్ణారెడ్డి గారు బతికుండంగా అర్జన్ వాడకు పోవడానికి బ్రిడ్జ్ దానికి దానికి ఫౌండేషన్ చేయడం జరిగింది కానీ ఇప్పటి వరకు కూడా ఆ బ్రిడ్జ్ కూడా వేయలేదు ఎప్పటికీ అక్కడ నేరు నగర్ పోతే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది గత మోరీలు ముఖ్యంగా మోరీలలో పెద్ద మోరీలు లేక అన్ని వర్షం పడితే నీళ్ళన్నీ రోడ్డు మీదకి వస్తూ ఉన్నాయి ఇట్లాంటి వాటిని దృష్టిలో ఉంచుకొని మనము ఈ ఐదు సంవత్సరాల్లో నారాయణ కే మున్సిపాలిటీని అద్దంలో తీర్చిదిద్దాలని చెప్పేసి మీ అందరికీ ఒక ప్రణాళిక రూపంగా ముందుకు పోవాలని చెప్తా ఉన్నాం మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అడిగితే నారాయణ కేడ్ అభివృద్ధి గురించి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాం తర్వాత ముఖ్యంగా మొన్ననే మనము శిలాపాలకలు వేసుకున్నాం ఫౌండేషన్ వేసుకున్నాం రోడ్ వేడిని బైపాస్ రోడ్డును డబుల్ రోడ్ గా తీర్చిదిద్ది సిసి రోడ్ వేసి మొత్తము గాంధీ చౌక్ వరకు ముద్రాజ్ భవన్ నుంచి గాంధీ చౌక్ వరకు మొత్తం డివైడర్ వేసి బటర్ ఫ్లై లైట్ పెట్టాలని చెప్పేసి ఐదు కోట్లు పెట్టడం జరిగింది దాని తర్వాత బసవేశ్వర చౌక్ నుండి అంబురాధ కాలేజ్ క్రాస్ వరకు అక్కడికి కూడా డివైడర్ వేసి డబుల్ రోడ్ ఏర్పాటు చేసుకుని బట్టర్ బటర్ ఫ్లై లైట్లు ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నా అభివృద్ధికి ఏది అడుగుతే అది ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక బడ్జెట్ తీసుకొని వచ్చి నారాయణ కేడు అభివృద్ధి చేసే విధంగా మనమందరం కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నా తర్వాత నన్ను ఒక్కరిని గెలిపిస్తే కాదు ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లలో మన ఎంపీగా సురేష్ కుమార్ శెట్కార్ గారు హైరాబాద్ నుంచి పోటీలో ఉన్నారు గతంలో మనము యాభై వేల మెజార్టీ ఇచ్చి యాభై వేల మెజార్టీ ఇచ్చికర్ గారిని ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది ఈ రోజు కూడా మరొకసారి మనకు అవకాశం వచ్చింది హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి మరొకసారి సురేష్ కుమార్ షెట్కర్ గారిని మనము అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలిపించుకుంటే మళ్ళా కేంద్ర నిధులు ఢిల్లీకి వెళ్ళి కూడా ఫండ్స్ తీసుకొని వచ్చి నారాయణ కేడు అభివృద్ధి చేసే విధంగా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మీరందరూ సురేష్ కుమార్ శెట్కర్ గారికి చేతి గుర్తు అత్యధిక మెజార్టీతో గెలిపియాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ఎన్నుకున్నందుకు మీ అందరికి ఇంకోసారి ధన్యవాదాలు నాలుగైదు నెలల్లో మనం అభివృద్ధి పట్టం పట్టినాము నాలుగైదు నెలల్లో ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు చేసుకోవడం జరిగింది అవి మహిళలకి ఫ్రీ బస్సే కానివ్వండి ఐదు వందలకి సిలిండరే కానివ్వండి రెండు వందల యూనిట్ విద్యుత్ కానివ్వండి మూడు వేల ఐదు వందలు ఇల్లులు ఆల్రెడీ శాంక్షన్ అవ్వడం జరిగింది ఎలక్షన్ కోర్టు పడినందువల్ల కొంచెం కార్యక్రమాలు లాగినై ఒకసారి ఎలక్షన్ పోగానే మన ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమంలో ఉంటారని చెప్తున్నా మిత్రులారా మీరు మీ మధ్యలో ఉన్న నారెంకేట్ బిడ్డ సురేష్ కుమార్ శెట్కర్ గారు ఈ రోజు మీ ముందు జహరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ముందుకు రావడం జరిగింది టూ థౌజండ్ ఆల్రెడీ నైన్ టు ఫోర్టీన్ లో ఐదు సంవత్సరాలు ఆల్రెడీ ఒకసారి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా చేశారు మీ సురేష్ కుమార్ షెట్కార్ గారు అదే అదే ఐదు సంవత్సరాల్లో ఎక్కడ చూసినా అక్కడ సంగారెడ్డి నాందేడ్ అకోలా హైవే కానివ్వండి సంగారెడ్డి సాయిదాబాద్ హైవే కానివ్వండి మోడల్ డిగ్రీలే కాని కాలేజ్లే కానివ్వండి ఎక్కడ చూసినా ఐదే సంవత్సరాల్లో మన చాలా కేంద్ర నిధులు తెచ్చుకొని మనం అభివృద్ధి చేయడం జరిగింది అదే ఈ రోజు మన ప్రతినిధి అయినా ప్రత్యర్థి అయిన బిబి పాటేల్ గారు పది సంవత్సరాల నుంచి ఎప్పుడైనా మీ నారాయణకి వచ్చినారా అని అడుగుతున్నా మిత్రులారా మీరు ఎప్పుడైనా చూసి రామ అడుతున్నా మొన్న జస్ట్ ఇట్లా తిరుక్కుంటూ వెళ్ళిండానికి తెలిసింది పది సంవత్సరాల్లో రానిది ఇప్పుడు మీ దగ్గరికి ఓట్లకే రాలేదా అని మీరు తెలుసుకోవాలి మిత్రులారా ఆయనతో కేవలం ఆయన బిజినెస్ కాపాడుకోవడానికి పది సంవత్సరాలు ఆల్రెడీ ఆయన కార్ లో ఉండి అన్ని అనుభవించి ఇప్పుడు కారు టైర్ పంక్చర్ కాగానే పువ్వు ఎక్కడం జరిగింది మిత్రులారా ఇవన్నీ గమనించాలా అదే సురేష్ కుమార్ సెట్కర్ గారు ఎప్పుడు మీ వెంటే ఉంటూ మీ వెనుక ఉంటూ మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ ఇక్కడే ముఖ్యమంత్రి గారిని బలపెడడం జరుగుతుంది సో తప్పకుండా రాష్ట్ర నిధులే కాకుండా కేంద్ర నిధులు తెచ్చుకొని నారాకేట్ పట్టణాన్ని తీర్చిదిద్దుతారు కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా మిత్రులరా నారాయణ మున్సిపాలిటీలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది పది సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వం చూసిరు ఓన్లీ తోపిడి దగ తోపిడి దగ వేరేదేమి చేసింది లేదు మీ అందరికి తెలుసు అందుకేనే మీరందరూ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు అందరి కంకణం కట్టుకొని మొన్న భూపాల్ రెడ్డి గారిని ఓడించి ఆ సంజీవన్న ఎమ్మెల్యే చేయడం జరిగింది సో తప్పకుండా మీకు ఇంకా అభివృద్ధి కావాలని నాకు తెలుసు మీలో ఒక్కడు నారాయణ బాసి అయినా సురేష్ కుమార్ షెట్కార్ గారి గౌరవం పెట్టుకుంటూ మన సంజీవన్న గౌరవం పెట్టుకుంటూ నారాంకేడ్ నియోజకవర్గం గౌరవం పెట్టుకుంటూ మీరందరూ మీ అభ్యర్థి అయిన సురేష్ కుమార్ కుమార్కార్ గారిని గెలిపించుకోవాలని కోరుతున్నా మిత్రుల ఏది లేకున్నా నాలుగే నెలల్లో మన ఎమ్మెల్యే గారు కానివ్వండి మన డైనమిక్ సీఎం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి అభివృద్ధిలో అభివృద్ధి అంటే నారాకేడ్ यह राष्ट्र परिस्थिति चूप्चे पैस्थित